ఇవి పాటిస్తే హనుమంతుడు మీ హృదయంలో ఉన్నట్లే. హనుమంతుని దీక్ష ధరించిన వాళ్లకు మెయిన్ ప్రధానమైన నియమం ఏంటంటే చూడండి, బ్రహ్మచర్యం ఆయనకు చాలా ఇష్టం. ఆయన సహజ బ్రహ్మచారి కాబట్టి. బ్రహ్మచర్యం అంటే ఏంటి? శారీరక బ్రహ్మచర్యం, మానసిక బ్రహ్మచర్యం రెండు. మానసిక బ్రహ్మచర్యం అంటే మీకు అర్థం కాకపోవచ్చు, కొంచెం వివరించి చెప్తాను. మీ ధర్మపత్ని చేత ఏకాంతంగా మీరు గడిపిన సందర్భము దీక్షలో ఉన్నంత వరకు నే కలలో కూడా ఊహించుకోకూడదు. అసలు అది గుర్తుకు రాకూడదు, అంతే. దాన్ని మర్చిపోలే, మొత్తం టోటల్ దాన్ని లాక్ చేసి పాడేయాలి. శారీరక బ్రహ్మచర్యం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడు పడితే అప్పుడు మర్మస్థానాల్లో చేతులు పెట్టకూడదు, ఎవరిని పడితే వాళ్ళని తాకకూడదు, సాధ్యమైనంత వరకు సోషల్ డిస్టెన్స్. దీక్షలో ఉన్న స్వాములని తాకినా కూడా ఏదో సందర్భానుసారైన పూజలు ఉన్నప్పుడు, రష్లో ఉన్నప్పుడు తోపులాటలు తాకామో మస్తు అయిపోయాయి. తదుపరి కూడా వాళ్ళని ఎప్పుడు పడితే అప్పుడు తాకడం కూడా మంచిది కాదు. ఇది గొప్ప నియమం. ఇక మూడవ నియమం ఏంటంటే, ఎవరి ఎంగిలి తినొద్దు. ఎంగిలి మాత్రం అస్సలు తినొద్దు హనుమాన్ మాలల. తోటి స్వాములైనా పర్వాలేదు, ఎందుకంటే వెంగిలి ద్వారా బ్రహ్మచర్యం లోపల 6వ సూత్రం చెడిపోతుంది. బ్రహ్మచర్యం గురించి మాకు బాగా తెలుసు కాబట్టి. అవును, ఇవి పాటిస్తే హనుమంతుడు మీ హృదయంలో ఉన్నట్లే.